మంచిర్యాల నియోజకవర్గంలో గుడిపేట్, నన్నూరు గ్రామాల్లో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణను ప్రారంభించిన మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ అర్హులందరూ తప్పకుండా ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఈ గ్రామానికి ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పినాం ఈ ఆరు పథకాల గురించి. చెప్పినప్పుడు మీరు అందరూ సరే చేస్తారు కావచ్చు అనుకున్నా, ఇంత చేస్తారని మీరు కూడా అనుకోలేదు తెలుసు. అప్పుడు నమ్మలేదు అనుకుంటా పూర్తిగా. ఇవాళ చేసినాకనే మమ్మల్ని వచ్చినాం ఇక్కడికి. ఇంతవరకు ఎన్నికైనా గ్రామానికి వాళ్ళు ఇవాళ వచ్చినాయి. మళ్ళీ ఏదైతే ఆరు పథకాలు చెప్పినామో అందులో రెండు పథకాలు తొమ్మిది తారీఖు దాదాపు ఇరవై ఐదు రోజుల కింద, ఇరవై రెండు రోజుల కింద మొదలుపెట్టడం జరిగింది. దాంట్లో ఒకటే మహిళలకు బస్సు. బస్సు ఎక్కినామా ఇప్పటివరకు? మహిళలు చెప్తారు, ఎక్కిరా లేదా? ఎక్కిన వాళ్ళందరూ చేతులు అవటారు ఒకసారి. ఎక్కిరా? ఎప్పుడు ఎప్పుడైనా ఒకసారి అలిగిపోయి అలిగి తల్లిగారింటికి పోయినరా లేదా? ఆ తలిగిపోయినరా? అలిగిపోతే మళ్ళీ తెల్లారి బతిలాడుకుంటూ వచ్చిండా? అది ఆల్రెడీ బస్సు బస్సు మొదలైంది. ఇంకోటి ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ పథకం గురించి ఒక విషయం చెప్పాలమ్మా. ఈ పథకం రెండు వేల నాలుగులో అప్పుడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనే బాబు కొంచెం పక్క అందరు ఇంట్లో పెట్టుకొని ఈ ఆరోగ్యం ఒక పెద్ద సమస్య అయింది బీద వాళ్ళకని చెప్పి ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం స్టార్ట్ చేసి మొదలుపెట్టి ఆ పథకం మొదలుపెట్టి బీద వాళ్ళందరికీ అప్పటి వరకు ఎవరైతే ఈ ప్రైవేటు హాస్పిటల్లల్లా పెద్ద పెద్ద హాస్పిటల్లల్లా కనీసం గేటు దాకా కూడా పోని పరిస్థితులలో ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి పూర్తి అంటే రోజు కూలి చేసుకుని బతికే కూలి వాళ్ళకు కూడా హైదరాబాద్ పెద్ద పెద్ద హాస్పిటళ్లకు పోయి వైద్యం చేయించుకున్నందుకు ఆ రోజు రాజీవ్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఆద్యం దాదాపు పదహారు పద్దెనిమిది రోగాలకు సంబంధించి అనుమతించడం జరిగింది. దాని తర్వాత కాలక్రమేణా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొదలు రెండు లక్షలు చేసిండ్రు, ఆ తర్వాత ఐదు లక్షల వరకు చేసిండ్రు. ఆ రోజుల్లో ఏంటంటే ప్రతి నెల ఈ ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్ని డబ్బులైనా కూడా ప్రభుత్వం హాస్పిటల్కి చెల్లిస్తుండే. సరే, ఆ తర్వాత రెండు మూడు నెలలు ఇప్పుడు చెల్లించదు. దాన్ని కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు దిగిపోయే నాటికి ఐదు లక్షల రూపాయల వరకు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ trs ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన పది సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రైవేట్ ఆసుపత్రులను పెంచి వాళ్ళకు లాభం కలిగించే విధంగా చేయిస్తందుకు ఆ పథకానికి పైసలు ఇవ్వకుండా, హాస్పిటల్కి పైసలు ఇవ్వకుండా చేసి అక్కడ అప్పుడు పైసలు డబ్బులు ఇవ్వకపోతకు డబ్బులు ఇవ్వకపోయే వరకు ఏం చేశారంటే బీద వాళ్ళ హాస్పిటల్కి పోతే మీకు దీనికి ఆరోగ్యశ్రీ, ఈ రోగానికి ఆరోగ్యశ్రీ వర్తించది, దీనికి వర్తించది, దానికి వర్తించని చెప్పి ఎట్లనే చేసి వాళ్ళు వాపసు పంపే కార్యక్రమం. ఒకవేళ తీసుకుంటే మొదలు నువ్వు డబ్బులు కడితేనే వైద్యం మొదలు పెడదామని చెప్పి ఈ రకంగా బీదవాళ్ళు ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ పది సంవత్సరాలు అదే జరిగింది. దానికోసమే ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇదివరకు ఉన్న ఐదు లక్షలు పది లక్షల వరకు చేసి మీకు ఇక పెన్షన్లకు సంబంధించి ఇంతకుముందు రైతు భరోసా గురించి చెప్పడం జరిగింది. రైతు భరోసా కూడా మొదలైంది. ఈ సంవత్సరం మాత్రం పాత రేట్ల ప్రకారమే ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎకరం వరకు ఇచ్చిన మిగతా వాటికి కూడా ఇంకా నెల రెండు నెలలు పట్టచ్చు, ఇంకో నెల కూడా పట్టచ్చు, ఇవ్వడం మాత్రం ఖాయం ఇస్తాం. వచ్చే పునాస పంట నుంచి, వర్షాకాలం పంట నుంచి మాత్రం ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో గ్యారంటీలు పెట్టిందో దాని ప్రకారం ఎకరానికి ఏడున్నర వేలు లెక్కన ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎవరైతే అర్హులందరికీ దాని ఇచ్చే ఆ పథకం పెట్టినప్పుడు చెప్పడం జరిగింది. ఓన్లీ పట్టేదారులకు కాకుండా కౌలుదారులు ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కౌలుదారులను కూడా గుర్తించింది ప్రభుత్వం. దాంతోపాటు అదే పథకం ఇంకోటి ఉన్నది, ఈ రైతు కూలీలు గ్రామీణ ప్రాంతంలో ఈ వందల పని పని వాళ్ళు ఉన్నారు, పట్టణ ప్రాంతంలో అయితే తెల్ల రేషన్ కార్డు రోజు కూలి చేసుకుంటున్నారు. వాళ్ళను కూడా కలుపుకొని ఆ గ్రామంలో మా పట్టణంలో కూడా ఈ గ్రామంలో ఏంటంటే ఒక అరవై శాతం రైతులు ఉంటే, వంద మంది రైతులు ఉంటే నలభై శాతం కౌలు రైతులు ఉంటారు, అరవై శాతం పట్టె పట్టేదారులు ఉంటారు. ఈ ప్రభుత్వ లెక్కలు ఇదివరకు ఉన్న లెక్కల ప్రకారం ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం అనుకుంటా ఈ రై మన వీళ్ళ కౌలుదారులు పాట కౌలుదారులు ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి trs ప్రభుత్వం అని చెప్పారు, మా కౌలుదారులు మాకు సంబంధం లేదు, మాకు వాళ్ళ అవసరం లేదని చెప్పారు. అదేవిధంగా ఈ గ్రామాలకు ఉన్న కూలీల గురించి కూడా మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీ పట్టేదారుల గురించి, భూమి గురించి మాట్లాడుతుంది, కౌలుదారులకు ఇస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు కూలి చేసుకునే వంద రోజుల పని వాళ్ళు కానీ, జాబ్ కార్డు కానీ, తెల్ల రేషన్ కార్డు ఎవరికి ఉన్నా కూడా వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా రెండు దఫాలు ఆరు వేలు ఒకసారి, ఆరు వేలు ఒకసారి ఇస్తారు. ఈ కార్యక్రమం కూడా మొదలైంది, బస్సులో మొదలైంది. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్టు ఆరోగ్యశ్రీ మొదలైంది. ఇక మిగిలిన ఆ తల్లి ఇంతకుముందు చెప్తాను పెన్షన్ గురించి, ఆ పెద్ద మనిషి వచ్చిండు, పెన్షన్లు కూడా మొదలైనవి. ఈ నెల నుంచి నాలుగు వేలు మొదలవుతాయి. మీకు ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరూ అప్లికేషన్ ఇప్పుడు తీసుకొని ఆ ఫామ్ తీసుకుంటారు. ఆ ఫామ్ తీసుకొని మీకు నింపు.